హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ వారాహి నవరాత్రుల్లో నాలుగో రోజు సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారిని చక్కగా పట్టు వస్త్రంతో అలంకరణ చేశానండి. అమ్మవారికి పట్టు వస్త్రం చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. లక్ గాజులు మాల అమ్మవారికి పట్టు వస్త్రానికి తగ్గట్టుగా చిట్టి గాజులు మాల ఎరుపు రంగు పుష్పంతో అమ్మవారిని చక్కగా అలంకరణ చేశాను. శ్రీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారి అలంకరణ అనేది నేను చేసుకున్నాను. దీపారాధన చేసుకుని సంధ్యాదీపం వెలిగించి అమ్మవారికి పసుపు కుంకుమ అనేది సమర్పించి ధూపం వేసి సింపుల్గా ఈ విధంగా పాలుని నైవేద్యంగా పెట్టి సాయంత్రం వారాహిదేవి అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాను. చూసారా, అమ్మవారు ఎరుపు రంగు వస్త్రంతో ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారికి చిట్టి గాజుల మాల కూడా వేశానండి. ఈ ఈ అమ్మవారికి కట్టినటువంటి ఎరుపు రంగు వస్త్రం ఇది నేను భువనేశ్వర్లో తీసుకున్నాను అనమాట. రాముల వారు టెంపుల్ దగ్గర ఇవి చాలా రకాలు అమ్ముతారండి. చిన్న చిన్న విగ్రహాలకు కూడా ఉంటాయండి వస్త్రాలు, చాలా బాగుంటాయి. నేను భువనేశ్వర్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. చూసారండి, పట్టు వస్త్రం మీద అమ్మవారికి చెమ్కీలతోనూ, అంతేకాదండి చక్కగా భలే అమ్మవారికి కరెక్ట్గా నేను వే వస్త్రం తీసుకొచ్చింది కరెక్ట్గా సరిపోయింది. అమ్మని చూస్తూ ఉంటే అలా చూడాలనిపించింది. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం మాల కూడా, ఎరుపు రంగు వస్త్రంతో పాటు ఎర్రని చిట్టి గాజుల మాల కూడా వేశాను అమ్మవారి మెడలో. అమ్మవారికి ఎరుపు రంగు కూడా పెట్టాను. మంగళవారం సంధ్యాదీపం పెట్టుకొని అమ్మని ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. నాకైతే ఎంతో అమ్మని చూస్తే మనసు ప్రశాంతత అనిపించిందండి. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి చక్కగా అలం కట్టి ఈ విధంగా సంధ్యాదీపం పెట్టుకున్నాను. ఇంటిలో ఎంతో మనశ్శాంతి అనిపించింది. అంతేకాదండి, అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి పూజగదిని ఎర్రని పువ్వులతో అలంకరణ చేసి చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈ నవరాత్రుల్లో సంధ్యాదీపం కూడా పెట్టుకుంటే శ్రీ వారాహి అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు రెండు పూట్ల నిత్య దీపం పెట్టుకుంటే ఉదయము నిత్య ఉదయము మళ్ళీ సాయంత్రం సంధ్యాదీపం సూర్యుడు అస్తమిస్తున్నాడనగా మనం చక్కగా దీపం పెట్టుకుంటే ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి ఈ విధంగా చేసుకుంటే ఎంతో మనసు ప్రశాంతత అనిపిస్తుందనమాట. నాకైతే ఎంతో ప్రశాంతత అనిపించిందండి. చూడండి ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు, ఒక్కసారి చూపిస్తాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అమ్మని నమస్కారం చేసుకుని అమ్మకి ఒకసారి మీలో ఉన్నటువంటి బాధని చెప్పుకుంటే అమ్మ మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీకు ఈ అలంకరణ ఎలా నచ్చింది? సింపుల్గా చేశాను. పట్టు వస్త్రంతో అమ్మవారికి వస్త్రం వస్త్రం కట్టి చిట్టి గాజులు మాల కట్టి పెట్టి అమ్మవారి మెడలో వేసి ఎర్రని పుష్పాన్ని కూడా సమర్పించాను. మీకు నచ్చితే కామెంట్లో ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్లో తెలియచేయండి.
ఈ నవరాత్రుల్లో సంధ్యాదీపం అనేది పెట్టుకొని సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహి అమ్మవారికి ఉదయం అయితే చిట్టి గాజులతో పూజ చేశాను. ఇప్పుడు అమ్మవారికి సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారికి పట్టు వస్త్రాన్ని అలంకరణ చేశాను. అమ్మవారికి రోజుకొక అలంకారం ఉంటుంది, రోజుకొక నైవేద్యం ఉంటుంది. ఎందుకంటే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా మంచిదన్నమాట. అమ్మ మీకు సంతోషాన్ని, సుఖాన్ని, అంతేకాదండి ఆరోగ్యాన్ని, శక్తిని, ఎందుకంటే ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ లలితాదేవి స్వరూపమైనటువంటి శ్రీ వారాహి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ఎవరైతే కొలుస్తారో భక్తి శ్రద్ధలతో అమ్మ ఆశీర్వాదం ఉంటుందన్నమాట. అనుకున్న కార్యాలైనా ఏదైనా సరే అమ్మ అనేది తీరుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకుని సంధ్యాదీపం కింద అమ్మవారికి ఈ విధంగా దీపం పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మీ అందరికీ అమ్మవారు నచ్చితే కామెంట్లో లైక్ చేయండి. అమ్మను చూడండి, నాకైతే ఎంతో మనసు ప్రశాంతత అనిపించిందండి. చూసారా, పట్టు వస్త్ర అలంకారం అమ్మవారికి అలా చక్కగా కడితే ఎంత అందంగా ఉన్నారు. అమ్మ అని పిలిస్తే చాలు అమ్మ పలుకుతుంది. ఎందుకంటే ఈ నవరాత్రులు చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనైతే చక్కగా సంధ్యాదీపం పెట్టుకొని సింపుల్గా మా ఇంట్లో ఈరోజు పూజ అనేది చేసుకున్నాను అనమాట. నాలుగో రోజు సంధ్యాదీపం, శ్రీ లక్ష్మీదేవికి పట్టు వస్త్రంతో అలంకరణ, చిట్టిగాజుల మాల, ఎరుపు రంగు పువ్వులు, పసుపు కుంకుమ పాలతో నైవేద్యం, సింపుల్ పూజ ఈ విధంగా చేసుకున్నానండి. రేపు నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారికి నేను ఎలా పూజ చేసుకుంటానో మీకు వీడియోలో రేపు వీడియోలో తెలియజేస్తానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.